హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇదిగో నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను తమ్నేల్ పెట్టిన కదా, కాలర్ నెక్ బ్లౌజ్ కట్ చేసే విధానం నేను చూపిస్తున్నా. ఇదిగో ఇదైతే కాలర్ నెక్ అండి. ఈ బ్లౌజ్కి కొలతలు ఇచ్చిర్రు. కొలతల ప్రకారము ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూడండి. ఫస్ట్ వచ్చేసి హైట్ హైట్ చూసుకున్నారు కదా, ఈ విధంగా హైట్ చూసుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. కింద కూడా సమానంగా ఉండేటట్టు ఇట్లా మార్క్ వేసుకోవాలన్నట్టు. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు మంచిగా అర్థమవుతుంది. ఇట్లా కొలతలు ఇవి చూసినా కూడా మీకు పర్ఫెక్ట్ ఈ కొలతలు ఇలా పెట్టాలి అనే విధానము మీకు అర్థమవుతూ ఉంటుంది అన్నట్టు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగో చూడండి, ఇక్కడ వచ్చేసి హైట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ విడ్త్ అన్నట్టు. అక్కడ విడ్త్ ఎంత అయితే ఉంటుందో ఆ విడ్త్లో నాలుగో భాగం, విడ్త్లో నాలుగో భాగం ఎంత వస్తే నాకు థర్టీ ఫోర్ విడ్త్ వచ్చిందండి. ఈమె ఇచ్చిన విడ్త్ ముప్పై నాలుగు, ముప్పై నాలుగు విడ్త్లో నాలుగో భాగము, నాలుగో భాగం అంటే నాలుగు భాగాలుగా టేప్ పెట్టి నాలుగో భాగం ఎంత వస్తే అంతకి టేప్తోని ఒక మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకొని కింద కూడా సేమ్ నాలుగో భాగం కింద పైన వేసుకొని ఒక డబ్బా షేప్లో ఇలా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇంకా షోల్డరు, ఇంకా ఇది అయిపోయిన తర్వాత నెక్, కాలర్ నెక్ అని చెప్పిన కదా, కాలర్ నెక్కి ఎప్పుడైనా ఎంత తీసుకోవాలంటే మొత్తం షోల్డర్ని కొలుచుకోవాలి. ఈ భుజం నుంచి ఒక భుజం నుంచి ఒక భుజం వరకు కుట్టు ఎంత వేసుకోవాలనేది కొలుసుకోవాల్సి ఉంటుంది. ఈమెకైతే థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉందన్నట్టు భుజము. భుజం కొలత ఎంత ఉంది? Thirteen point five. కొంతమందికి ఫోర్టీన్ ఉంటుంది వెడల్పున్నోళ్ళకి, లడ్డుగున్నోళ్ళకి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ కూడా వస్తుంటుంది అన్నట్టు. ఈమె కొంచెం సన్నం ఉంటుంది, థర్టీన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఇంకా థర్టీన్ పాయింట్ ఫైవ్ వచ్చిన ఆమెకు థర్టీన్ పాయింట్ ఫైవ్నే ఇట్లా షోల్డర్ ఒక మార్కింగ్ చేసుకొని కింద చంక ఎంత తీసుకుంటారంటే సెవెన్ తీసుకోండి. ఎప్పుడైనా కాలర్ నెక్కి బోట్ నెక్కి చంక వచ్చేసి సెవెన్ తీసుకోవాలి. ఇది మెయిన్ టిప్ అని మీరు ఇంకా ఫిక్సింగ్గా ఇంకా దీని విషయంలో మీరు ఇంకా ఏం డౌట్స్ ఏం ఆలోచించిన అవసరం లేదన్నట్టు. ఖచ్చితంగా కాలర్ నెక్కి బోట్ నెక్కి సెవెన్. నెక్ వచ్చేసి నెక్ దగ్గర ఒక త్రీ ఇంచెస్ తీసుకోండి. చూడండి, నెక్ దగ్గర ఎంత తీసుకుంటారో త్రీ త్రీ ఇంచెస్తో నెక్ని ఇలా తీసుకొని కిందికి ఒక వన్ ఇంచు, ఒక ఒకటి ఇంచు ఇట్లా పెట్టుకొని ఇట్లా నీట్గా రౌండ్గా గీసుకోండి. వెనకాలండి ఇది ఇక్కడ కాలర్ వేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఇట్లా లోతు తీస్తేనే కాలర్ మంచిగా ఇట్లా కిందికి రౌండ్గా మంచిగా వస్తుంది. ఆ వన్ ఇంచు లోతు తీయకుంటే మీకు కాలర్ వేయడం అస్సలు రాదన్నట్టు. ఆ వన్ ఇంచు లోతు తీసి ఇట్లా మార్కింగ్ వేసుకొని ఇంతే అండి, కటింగ్ చేసేసుకోవడమే. మెయిన్ ఏంటి, హైటు, విడ్త్, షోల్డరు, చంక, ఈ నాలుగు విషయాలు ఈ ఐదు విషయాలు మీకు తెలిసినాయి అంటే ఇంకా మీరు ఈజీగా కాలర్ నెక్ని కట్ చేసుకోవచ్చు అండి. ఇదిగో చూడండి, ఇట్లా క్లాత్ అటు ఇటు జరిగిపోకుండా మంచిగా నీట్గా పెట్టుకొని ఇంకా ఇంకా అంతే అండి, కటింగ్ చేసేసుకోవడమే. ఇలా కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ అయ్యిద్ది, బ్యాక్ పార్ట్ మొత్తం అయిపోతుంది అన్నట్టు. వీడియో ఒకటికి రెండు సార్లు చూడండి. మీకు కటింగ్ వచ్చిందంటే స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. కట్ చేసిన పీస్ని జాయిన్ చేసి కుట్టడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. కొత్త వాళ్ళకి ఏదైనా కష్టం ఉంటుంది అనుకోండి, ఇంకా న్యూ మరీ న్యూ అయిన వాళ్ళైతే ఇంకా మళ్ళీ మళ్ళీ వీడియో చూసుకుంటూ ఉండాలి, మళ్ళీ మళ్ళీ వీడియో చూసుకుంటూ చూసుకుంటూ కుట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అయిపోయాక ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఇదిగో నెక్స్ట్ హ్యాండ్స్ హ్యాండ్స్ నేను బ్యాక్ కట్ చేయగానే ఫ్రంట్ కట్ చేయను, బ్యాక్ అయిపోగానే హ్యాండ్స్ కట్ చేసుకుంటా అన్నట్టు. చేతులు చేతుల భాగాన్ని కట్ చేసుకుంటా. చేతులు వచ్చేసి ఇదిగో హైట్ వచ్చేసి పది ఇంచులు, టెన్ టెన్ ఇంచెస్ ఈ విధంగా టెన్ ఇంచెస్ హ్యాండ్స్ తీసుకొని ఒక మార్కింగ్ వేసుకుంటా అన్నట్టు. చూడండి, నేను నోట్ చేయడానికి రాయని కూడా రాస్తున్నా అన్నట్టు, మీకు చూస్తే మంచిగా గుర్తుపడతారు అన్నట్టు రాస్తున్నా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చంక చంక రౌండ్ ఉంటుంది కదా, చంక రౌండ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ టెన్ ఇంచెస్ వెనకాల సైడ్ కూడా మార్కింగ్ చేసుకొని టూ అండ్ హాఫ్కి లోతు తీసుకోవాలన్నట్టు. రెండున్నర రెండున్నర ఇంచులు లోతు తీసుకోవాలి. రెండున్నర ఇంచులు లోతు తీసుకొని ఇదిగో మంచిగా అక్కడ వరకు రౌండ్ చేయాలి. నీట్గా నీట్గా రౌండ్ చేసి ఈ విధంగా హ్యాండ్ కటింగ్ చేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ కూడా ఎంత లూజ్ ఉందో మీరు మార్కింగ్ వేసుకుంటారు కదా, నాకు మార్కింగ్స్ ఆమెయి కొంచెం నోటికున్నాయి కాబట్టి అట్లా కట్ చేస్తున్నా అన్నట్టు. మీరు ఇంకా మార్కింగ్స్ ఎట్లా ఉంటాయో అట్లా కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా హ్యాండ్స్ కటింగ్ అయిపోయిందండి. ఇంకా హ్యాండ్ కట్ చేసే విధానం ఇంతే. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇదిగో ఈ ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడైనా సరే ఓపెన్స్ మన వైపు ఉండాలి. మనము ఎక్కడి వైపు అయితే కూర్చొని కట్ చేసినా నిలబడి కట్ చేసినా కూడా ఓపెన్స్ కట్ చేసే వాళ్ళ వైపు ఓపెన్స్ ఉండాలన్నట్టు. ఓపెన్స్ అంటే ఇట్లా ఓపెన్ ఉంటుంది కదా, ఒక సైడు క్లోజ్ ఉంటుంది, ఒక సైడు రెండు ఓపెన్లు ఉంటాయి. ఆ ఓపెన్స్ మన వైపు ఉండేటట్టు చూసుకొని పెట్టుకొని ఈ బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మీద వేసి ఇంకా ఈ విధంగా నేను చెప్పిన విధంగా క్లాత్ వేయండి. క్రాస్ కటింగ్ అయితే ఈ విధంగానే పర్ఫెక్ట్ అండి. క్రాస్ కటింగ్ అంటే ఇంక ఇదే షేప్లో వేయాలన్నట్టు. ఓపెన్స్ ఉన్నాయిగా, ఓపెన్స్ ఉన్న వైపే చంక రౌండ్ రావాలి. ఓపెన్స్ ఉన్న వైపు చంక రౌండ్ వస్తే క్రాస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది అన్నట్టు. క్రాస్ కటింగ్ ఈ విధంగా పర్ఫెక్ట్ కుదరాలంటే ఓపెన్స్ ఉన్న వైపు చంకను వేసుకోవాలి. ఇంకా వచ్చేసి నెక్స్ట్ ఇంకా ఇదంతా నేను ఈమె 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 కొలతలు నాకు నోటెడ్ అన్నట్టు నేను నోటెడ్తోనే కట్ చేస్తున్నాండి. ఇంకా నేను ఒకరికి ఒక బ్లౌజు ఇట్లా కొలతలతో కుట్టిందంటే అవే కొలతలతో మళ్ళీ నేను కుట్టగలను అన్నట్టు. ఇంకా అట్లా అని చెప్పేసి అందరూ అట్లా కుట్టుకుంటే అందరికీ కుదరవు. ఇంకా నా వేలో నాకు పర్ఫెక్ట్ వాళ్ళకు కుదిరేయగలుగుతా అన్నట్టు. మీరు కొలతలు రాసుకోవాలి, రాసుకొని చూసుకుంటూ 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 కట్ చేసుకోవాలి. ఈమెకైతే నేను స్టార్ నెక్ పెడుతున్నా, ఫ్రంట్ ఫ్రంట్ స్టార్ నెక్, ఎందుకంటే కొంచెం మంచిగా నీట్గా లుక్ ఉంటుంది. కాలర్ అని చెప్పిన కదా, కాలర్కి ఫ్రంట్ ఇట్లా స్టార్ పెట్టుకుంటేనే బాగుంటుంది, రౌండ్ కూడా బాగుంటుంది. ఇంకా కాలర్ కూడా రౌండ్ వేసుకుంటే మంచిగానే ఉంటుందిలే, కానీ ఇంకా ఈమెకు స్టార్ పెట్టమని అడిగింది అన్నట్టు. ఇంకా నేను ఆమె బక్కగా ఉంటుంది, ఇంకా కొంచెం వెయిట్ తక్కువ ఉంటుంది కాబట్టి అట్లా తక్కువ ఉన్న వాళ్ళకి స్టార్ బాగుంటుంది. తక్కువ ఉన్న వాళ్ళకైనా ఎక్కువ ఉన్న వాళ్ళకైనా ఫ్రంట్ స్టారు కొంచెం లుక్ మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. అందుకే స్టార్ పెడుతున్నా. ఇదిగో ఫ్రంట్ షేప్ని అయితే ఈ విధంగా డ్రా చేసుకొని బ్యాక్ పార్ట్ని దీనిపైన వేసుకొని ఇగో ఈ విధంగా మీరైతే ఎట్లా చూసిర్రో ఆ విధంగా మార్కింగ్ వేసుకొని ఇంతే అండి, కటింగ్ చేసుకోవడమే, ఇంకేముండదు. ఇంకా ఈ ఫ్రంట్ పార్ట్ అయిపోతే ఇప్పుడు బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ అయిపోయింది. నెక్స్ట్ షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ని కూడా ఈ విధంగా తీసుకోవాలి. ఇట్లా పీసులు ఉంటాయి కదా, మిగిలిపోయిన పీస్కి మనము కింద ఎంత వదిలేసుకున్నాము, ఒక త్రీ అండ్ హాఫ్ వరకు వదిలేసుకున్నాం కదా, ఆ త్రీ అండ్ హాఫ్ని త్రీని ఇట్లా ఒకవైపు త్రీ అండ్ హాఫ్ ఒకవైపు త్రీ ఇంచెస్ పెట్టుకొని ఇట్లా వేసుకొని షేప్ బెల్ట్ కోసము కటింగ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ మరీ ఎక్కువ ఎక్కువ ఫోరు అట్లా పెట్టుకున్నా కూడా మంచిగా ఉండదు. మనము కింద బ్యాక్ పార్ట్కి ఎంత ఫోల్డ్ చేస్తాం కదా, ఆ ఫోల్డ్ చేసినంతే పెట్టుకోవాలి. అంతకు అది ప్లస్ కుట్లల్లోకి ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు కుట్లల్లోకి అట్లా కలుపుకొనే పెట్టుకోవాలన్నట్టు, ఎక్కువ ఎక్కువ కూడా బాగుండదు. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్యాక్ వెనకాల వేసే పీస్ అన్నట్టు, బ్యాక్ నెక్ పీసు, బ్యాక్ నెక్కి వెనకాల వేయడానికి పీసు. నెక్స్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి క్లాత్ ఉంటే ఇట్లా డబల్ డబల్ వేసుకోవచ్చు. శారీ మీకు బ్లౌజ్లో క్లాత్ మిగిలితే బ్లౌజ్లో క్లాత్ డబల్ తీసుకోండి. నాకైతే ఇగో లైనింగ్లో మంచిగా మిగిలింది కాబట్టి ఇంకా లైనింగ్లో ఈ విధంగా తీసుకున్నా అన్నట్టు. నెక్స్ట్ అన్నీ అయిపోయినాయి, బ్యాక్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకేంటిది ఫ్రంట్ అయిపోయింది, నెక్స్ట్ హ్యాండ్స్ అయిపోయినాయి. ఇంకా అన్నీ ఇంకా కటింగ్ చేసే పార్ట్స్ ఇవే. ఇంకా ఫస్ట్ బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్, ఇంకో బ్యాక్ నెక్ వేయడానికి పీసు, ఈ పీసు, నెక్స్ట్ షేప్ బెల్ట్. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే, ఇదేంటిది నేను కట్ చేసిందంతా లైనింగ్ పీసు, ఇది లైనింగ్ కదా. ఇంకా మెయిన్ శారీలో పీస్ ఉంటుంది కదా, శారీలో వచ్చిన బ్లౌజ్ని కూడా కట్ చేసుకోవాలి. ఇంకా శారీలో వచ్చిన బ్లౌజ్ని ఎట్లా కట్ చేసుకుంటారు, సేమ్ మనం లైనింగ్లో పర్ఫెక్ట్ కొలతలు పెట్టుకుంటాం కదా, అదే పీస్ని తీసుకొని శారీ పైన వేసుకొని ఇంకా నీట్గా ముడతలు లేకుండా సిల్క్ క్లాత్ కట్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి. స్టార్టింగ్లో కటింగ్ చేసేటోళ్ళు పినిసులు పెట్టండి. గుండు పిన్నులు దొరుకుతాయి షాప్స్లలో మీకు, ఆ గుండు పిన్స్ తెచ్చుకోండి. ఆ గుండు పిన్స్తో పెట్టుకొని అసలు కొంచెం అటు ఇటు అయినా కూడా ఇంకా క్లాత్ అటు ఇటు కట్ చేసినా కూడా ఖరాబ్ అయిపోతుంది అన్నట్టు, మొత్తం వేస్ట్ అయిపోతుంది అన్నట్టు. ఆ విధంగా నీట్గా చూసుకొని ఈ విధంగా క్లాత్ని ఒకటికి రెండు సార్లు సర్దుకొని నీట్గా కట్ చేసుకోవాలి. సిల్క్ క్లాత్ కట్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇంకా మీరు సీనియర్స్ సీనియారిటీ వస్తుంటే ఏం కాదు, మంచిగా ఇట్లా చెయ్యి ఇట్లా గట్టిగా పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు. కానీ స్టార్టింగ్ వాళ్ళకైతే చాలా ప్రాబ్లం ఉంటుంది, క్లాత్ జరుగుతూ ఉంటుంది, కటింగ్ చేయడం ఎంత నిలకడగా నిలబడదు అన్నట్టు. వాళ్ళకి ఆ విధానం తెలవక ఇంకా అంత కరెక్ట్ నిలబడదు. ఏం చేస్తారంటే నేను ఒక మంచి టిప్ చెప్తా. ఇట్లా సిల్క్ క్లాత్లు మీకు కట్ చేయాల్సి వచ్చినప్పుడు గంజి వేయండి. గంజి ఉంటుంది కదా, గంజి గంజి పౌడర్ కానీ మీరు ఇంట్లో వంపుకున్న గంజి కానీ ఇట్లా గంజిని ఏం చేస్తారంటే గంజిలో ఈ క్లాత్ని పిండి ఈ విధంగా కట్ చేసుకున్నారు అనుకో, స్టిఫ్గా ఉంటుంది. స్టిఫ్గా ఉండి ఇంకా క్లాత్ ఎటు జరగకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు. నేనైతే గంజి వేయలేదు, ఏం వేయలేదండి. ఇంకా నేను మా నార్మల్గా కట్ చేయగలుగుతా అన్నట్టు. ఇంకా క్లాత్ కొంచెం మిస్టేక్ కాకుండా కూడా నేను కటింగ్ చేయగలుగుతాను. ఇదిగో ఈ విధంగా ఈ విధంగా వేసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. కొంచెం పీసు ఎక్స్ట్రా ఏది ఉండొద్దు, వంకర టింకర ఏం కావద్దు. నీట్గా లైనింగ్ పీస్ ఎంత ఉందో అంతే కట్ చేయగలగాలి. అట్లా చేసినప్పుడు మీరు పర్ఫెక్ట్ టైలర్స్ అవుతారు అన్నట్టు. ఇదిగో ఈ విధంగా అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ ఇదిగో చూడండి, ఇది ఉంది కదా, ఈ ఫ్రంట్. నెక్స్ట్ ఫ్రంట్ వేసుకోండి. ఫ్రంట్ వేసుకున్న తర్వాతకి ఇంకా ఫ్రంట్ కూడా సేమ్ యాస్టీజ్గా పీస్ల మీద పెట్టి కటింగ్ చేయడమే అండి. లైనింగ్ పీస్ మీరు కొలతలతో కరెక్ట్ కట్ చేసిరంటే ఇంకా మెయిన్ పీస్ కూడా ఈజీగా కట్ చేయగలుగుతారు. ఇంకా కొలవడము అట్లా ఏమి ఉండదు కదా, పెట్టుకోవడము జస్ట్ దానిపైన పీస్ వేసి ఇంకా కట్ చేసుకోవడమే ఉంటుంది అన్నట్టు. ఇంకా టైలరింగ్ ఫీల్డ్ వస్తే చాలా ఈజీ, ఇంకా రాకపోతే మాత్రం చాలా కష్టం ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఎట్లా అంటే అసలు మైండ్ కూడా పనిచేయదు అన్నట్టు. అంటే వస్తేనేమో చాలా ఫ్రీగా ఉంటుంది మైండ్, రాకపోతే చాలా అసలు ఇంతకంటే కష్టమైన పని ఇంకోటి అంటూ ఉండదేమో అని అనేంత అయిపోతుంటుంది అన్నట్టు.
కాకపోతే మీరు కష్టపడి నేర్చుకుంటూ నేర్చుకుంటూ కొంచెం కొంచెం ఎక్కువ సంవత్సరాలు ఎక్కువ రోజులు అయ్యిందంటే అసలు ఇంత ఈజీ వర్క్, ఇంత ఈజీగా వస్తుంది అనేసి మీకు తెలిసిపోతూ ఉంటుంది అన్నట్టు. ఇంకా ఇంట్రెస్ట్ ఉండాలి, మెయిన్ ఇంట్రెస్ట్ ఉంటేనే వస్తుందండి. ఇప్పుడు హ్యాండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ అయిపోయింది. షేప్ బెల్ట్ కూడా ఈ విధంగా తీసుకోండి. మనకు క్లాత్ ఉన్నదాన్ని బట్టి తీసుకోవాలి షేప్ బెల్ట్. మీకు ఒక వరుస వస్తే ఒక వరుస తీసుకోండి, రెండు వరుసలు క్లాత్ వస్తుంది అంటే రెండు. ఇది నా దగ్గర తీసుకున్న శారీనే. అసలు బ్లౌజ్కి ఏ శారీకైనా వన్ మీటర్ వస్తుంది కదా, ఈ శారీకి అయితే చాలా ఎక్కువ ఇచ్చిర్రు అన్నట్టు. ఈ వైట్ శారీస్ అని నేను వీడియో కూడా చేసిన. ఈ వైట్ శారీస్కి వన్ వన్ అండ్ హాఫ్ వరకు బ్లౌజ్ వచ్చింది. ఫైవ్ అండ్ హాఫ్ కంటే కొంచెం ఇంకా ఎక్కువనే ఉంది శారీ కూడా, మస్తు పెద్దగా వచ్చింది అన్నట్టు. శారీ పెద్దగా వచ్చింది, బ్లౌజు పన్న మంచిగా పెద్దగా వచ్చింది, చాలా మంచిగా వచ్చింది. ఇక్కడ కాలరు కాలర్కి ఇట్లా కట్ చేసుకోండి, కాలర్కి ఎక్కువ తక్కువ కట్ చేసుకోండి. ఓకే ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్, మీకైతే వీడియో అర్థమవుతుంది అనుకుంటున్నా. Okay bye.